దిష్టి అనేది వాస్తవం, దిష్టి తగలటం అనేది సత్యం. మీ తలరాతకు మించి ఏదైనా జరుగుతుంది అంటే మీ జీవితంలో అది దిష్టి ప్రభావం మాత్రమే అన్నారు ప్రవక్త గారు. మరి దిష్టి ఎలా తగులుతుంది అంటే మీ చూపు ద్వారా, మీ మాట ద్వారా ఇతరులకు దిష్టి తగులుతుంది. ఎలా? మీకు ఎవరి ఇల్లైనా నచ్చిందనుకోండి పొగుడుతూ ఉంటారు, లేదా ఎవరైనా వ్యక్తి నచ్చాడు అనుకోండి పొగుడుతూ ఉంటారు, లేదా ఎవరికైనా ఉద్యోగం వచ్చిందనుకోండి పొగుడుతూ ఉంటారు. ఇలా మీ కళ్ళ ముందు మీకు ఏదైనా నచ్చినా, లేదా మీ కళ్ళ ముందు మీరు ఎవరినైనా పొగడాలి అని అనుకున్నా, ఏదైనా సరే మీకు ఇష్టపడి నచ్చి పొగడాలి అని అనుకున్నప్పుడు మీరు చేయవలసినటువంటి ఒకే ఒక పని, మీరు పొగిడే ముందు మాషాల్లాహ్ బారకల్లా ఫీహి, అల్లా సుబ్హానహు వతఆలా మీకు బరకత్ శుభాలు ప్రసాదించాలి అని చెప్పి మీరు దువా చేసి ఆ తర్వాత ఆ వ్యక్తిని పొగడాలి, లేదా ఆ ఇంటిని పొగడాలి, లేదా ఆ విషయాన్ని పొగడాలి. అలా అయినట్లయితే మీ ద్వారా ఆ వారిపై దిష్టి ప్రభావం అనేది ఉండదు. కాబట్టి మీరు చేయవలసింది ఏమిటి? మీకు ఏదైనా నచ్చినా, మీరు ఎవరినైనా పొగడాలనుకున్నా, ఎవరినైనా కీర్తించాలనుకున్నా మీరు మాషా అల్లాహ్ బారకల్లా ఫీహి అని చెప్పి మొదట అనాలి.